ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో వరుసగా రహదారులకైతే మహర్దశ పడుతూ ఉందన్నమాట. రెండు వేల ఇరవై రెండు జూలై పన్నెండున భారీ గొంతులతో ఉన్న రహదారి చూస్తే ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే. ఒక్కసారి ఒక ప్రధాన రహదారిలో ఇంతంత గొంతులతో ఉంటే ఎలా వెళ్ళాలో తెలియక జనాలు అయితే పరిస్థితి అయితే ఉండేది. అయితే ఇప్పుడు అటువంటి ఇంత పెద్ద భారీ గొంతులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంత పెద్ద గోతులు గోతులను మనం గొంతులను చూసుకుంటే ఏకంగా ఇప్పుడు చూసుకుంటే ఆ రోడ్డు ఎలా ఉందో చూస్తే ఒక రోడ్డు అయితే ఎంత బాగా అయితే తయారైందో. సో ఎవరికి కూడా గుంతల కారణంగా రోడ్ల కింద పడి గోతుల కారణంగా పడి చనిపోయే పరిస్థితి అయితే ఉండదన్నమాట. ఇది ఏపీ ప్రభుత్వం ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న రహదారులన్నీ కూడా ఈ విధంగా అయితే మార్పులు చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా గతంలోని ఎంత దారుణంగా ఉన్న రోడ్లన్నీ కూడా ఇప్పుడు సంక్రాంతి దాటే లోపల మొత్తం రోడ్లన్నీ కూడా అన్నీ కూడా ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ప్రభుత్వం మారిన వెంటనే ఇలాగ రోడ్లకు మహర్దశ అయితే తీసుకొచ్చారనమాట. ఆంధ్రప్రదేశ్లో ఎవరూ కూడా రోడ్లోని గుంతల కారణంగా అంటే గోతుల కారణంగా ఎవరు చనిపోకూడదనే ఉద్దేశంతో ప్రజలకు సౌకర్య ప్రయాణాలు కల్పించేందుకు అన్ని రోడ్లు కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని రోడ్లు కూడా ఈ విధంగా అయితే వేస్తామని చెప్పేసి మొత్తాన్ని ఇటువంటి ఇలా ఉన్న రోడ్లన్నీ కూడా బాగా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది అనమాట. సో మొత్తంగా సంక్రాంతిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లన్నీ కూడా ఈ విధంగా రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.